మనం ఆడుతూ పాడుతూ చేసే కార్యక్రమం కాదు. ఒకవైపు గుండెలు అవిసే ఓదార్పు, మరొక వైపు విజయ దుందుబి మోగిస్తున్నటువంటి వీర జవాన్లు, వారందరికీ తోడుగా 150 కోట్ల భారతీయులు, వీరందరితోటి కలిసి భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, అందరూ ఒకరికి ఒకరై తోడై ఇవాళ ఈ దేశాన్ని రక్షించడం అనేటిదే ప్రథమ కర్తవ్యంగా పనిచేస్తూ నిద్రాహారాలు మాని చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం. అందుకే ఈరోజు ఈ తిరంగా యాత్ర. తిరంగా యాత్ర అంటే మూడు రంగులు, మూడు రంగుల జెండా ఇవాళ చేతబట్టామంటే ఈ దేశ ఔన్నత్యాన్ని, భారతమాత కన్న బిడ్డలుగా మేము మా తల్లి రుణం తీర్చుకోవడానికి రోడ్డులు ఎక్కగలమని చెప్పి అందరూ నిరూపించుకోవడానికి చేసినటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం ఈ తిరంగా యాత్రని భారత ప్రభుత్వం, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం, అన్ని ప్రభుత్వాలు కలిసి ఈరోజు భారతదేశం అంతా 3 రోజుల పాటు ఎవరికి ఎక్కడ అనుకూలమైతే అక్కడ నిన్న మొన్న ఈరోజు 3 రోజుల పాటు ఈ దేశము మలుము నారు మారుమూల పల్లెల్లో సైతం తిరంగా యాత్రలు జరుగుతున్నాయి. ఈ తిరంగా యాత్రకి ఒక భరోసా ఉంది, ఒక జాతీయత ఉంది, ఒక ఆత్మస్థైర్యం ఉంది, ఒక మనోధైర్యం ఉంది. మేమంతా ఉన్నాం, ఈ దేశాన్ని రక్షించుకుంటాం, మా తల్లిని మేము కాపాడుకుంటాం, భరతమాత ముద్దు బిడ్డలుగా మా యొక్క రుణాన్ని తీర్చుకోవడానికి ఈ దేశంలో ఉన్నటువంటి 150 కోట్ల జనం రోడ్ల మీద ఉన్నామని చెప్పడానికి చేసేటువంటి ప్రయత్నం ఈ తిరంగా యాత్ర అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు ఈ తిరంగా యాత్రని మన నియోజకవర్గంలో కూడా విజయవంతం చేస్తూ ముందుకు వచ్చాం. ఈ సందర్భంలో దాదాపు మన నియోజకవర్గంలోని 20 మంది వీర సైనికులు అరివీర భయంకరమైనటువంటి పోరాటాల్లో పోరాడి ఇక్కడికి వాళ్ళ యొక్క వయసు రీత్యా ఇవాళ మనతోటి సమయం గడపడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇవాళ బార్డర్లోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినటువంటి సందర్భంలో చనిపోయినటువంటి మురళీ నాయక్, అతనే కాదు, మరి ఎంతోమంది జరిగింది. అయినా కూడా మనం మన రాష్ట్రం నుంచి వచ్చిన ఒకే ఒక వీరమరణం చెందిన మురళీ నాయక్. ఈ కార్యక్రమంలో ముగ్గురికి మనం సంతాపం తెలపాల్సిన అవసరం ఉంది. ముష్కర్లు, తీవ్రవాదులు, ఉగ్రవాద సంస్థలు ఈ దేశాన్ని దోచుకోవడానికి, ఈ దేశాన్ని కబళించడానికి, ఈ దేశాన్ని దోపిడీ చేసి దోచుకుని తమ ఆస్తుల్ని తరలించుకోవడానికి చేసేటువంటి ఒక ప్రయత్నంలో గడిచిన 9 సంవత్సరాలుగా ప్రశాంతంగా ఉన్నటువంటి కశ్మీర్ లోయలో యాత్రకని వెళ్ళినటువంటి కుటుంబాలను తలకి తుపాకీ పెట్టి భార్య ముందే భర్తని, బిడ్డల ముందే తండ్రిని, తల్లి ముందే కొడుకుని హతమార్చినటువంటి సంఘటన ఈ దేశంలో 27 మంది హతమయ్యారు అని అంటే ఎంత దుష్పరిణామాలు ఈ దేశానికి వచ్చాయో ఒకసారి ఆలోచించాలి. అందుకే ఈరోజు దేశమంతా ఒక్కటిగా ఉంది. ఇటువంటి ఉగ్రవాదాన్ని మేము క్షమించము, రాజీ పడము అని ఇవాళ భారతదేశ ప్రభుత్వం, దేశ ప్రధాని ఇవాళ అన్ని దేశాలకి చెప్పే ప్రయత్నం చేశారు. సర్దుకుపోయేటువంటి ధోరణి, మనస్తత్వం మంది, కానీ ఉగ్రవాదమే వాళ్ళకి కావలసినటువంటిది. ఉగ్రవాదులు లేకపోతే ఆ దేశానికి మిలిటరీ లేదు. ఉగ్రవాదులు లేకపోతే ఆ దేశ మిలిటరీకి, ఆ దేశానికి ప్రభుత్వం లేదు, రాజకీయ నాయకులు లేరు. ఉగ్రవాదుల వల్లనే అక్కడ మిలిటరీ పరిపాలన, ఉగ్రవాదుల సహకారంతోనే ఆ దేశ ప్రభుత్వాలు ఇవాళ పరిపాలిస్తున్నాయి. అంటే ఉగ్రవాదం లేకపోతే ఆ దేశానికి మనుగడే లేదు. మళ్ళీ అన్నార్తులై భారతదేశానికి రావాల్సిందే. ఇది అక్కడి పరిస్థితి. అప్పులు లేదు, దొరికే పరిస్థితి లేదు, తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేవు. సింధు జలాలని 3 రోజులు ఆపితే మేము అన్యాయం అయిపోయాం, కరువు బారిన పడ్డాం, మమ్మల్ని ఆదుకోండి, గుక్కడి నీళ్ళు ఇవ్వండి అని అడిగే పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు వాళ్ళ మీద తిరుగుబాటు ఇవాళ ప్రజలు చేస్తున్నారు. ప్రభుత్వం మీద ఆ దేశ ప్రజలే తిరుగుబాటు చేస్తున్నారు. ఇదా మీరు మా దేశానికి తెచ్చింది, ఇదా ఈ దేశానికి కావాలనుకున్నది.
తిండి లేనటువంటి పరిస్థితుల్లో ఈ దేశ ప్రజలు ఏం కావాలని అడుగుతున్నారు. వాళ్ళకి సమాధానాలు చెప్పుకోలేక ఇతర దేశాల కాళ్ళు పట్టుకొని భారతదేశ ప్రభుత్వానికి మేము కాళ్ళు మొక్కుతాం, మీరు వాళ్ళకి నచ్చజెప్పండి, మేము నేరుగా పోతే మేము కాళ్ళు పట్టుకున్నట్టుంటే మాకు అగౌరవం అని అక్కడ కూడా తమ అహంకారాన్ని ప్రదర్శించేటువంటి ప్రయత్నం చేసింది. ఏది ఏమి చేసినా ఒక్క విషయం మిగిలినటువంటి ఇద్దరు ముగ్గురు పెద్దలు మాట్లాడతారు. వారి తర్వాత ఇవాళ పెద్దగా మనం వేరే కార్యక్రమాలు లేవు, కానీ మన ప్రాంతంలో తమ జీవితాంతం ఈ దేశం కోసరం, ఈ దేశ రక్షణ కోసరం, మన కోసరం పనిచేసినటువంటి ఆ వీర సైనికుల్ని మనం గౌరవించుకుందాం, సన్మానించుకుందాం. గౌరవించుకోవడం అనేది మన బాధ్యత. వాళ్ళు గౌరవాలకి ఎప్పుడు కూడా తల వంచలేదు, అలాగే సన్మానాలకి ఎప్పుడు ముందుకు రాలేదు. అసలు ఇవాళ మీలో చాలామంది వాళ్ళని చూసి కూడా ఉండరు. వాళ్ళు ఇవాళ కనపడుతూ ఉంటే మనకే ఒక ఉత్సాహం, మనకే ఒక ఆనందం. మన ప్రాంతంలో కూడా ఉత్తర భారతదేశంలో పోరాటం జరిపిన సైనికులు మనలో కూడా ఉన్నారనేటువంటి ఒక మంచి భావన కలుగుతుంది, ఉత్ప్రేరణ కలుగుతుంది. కాబట్టి మనం వాళ్ళని సన్మానించుకునే ముందు 2 నిమిషాలు ఇవాళ పహల్గామ్లో కానీ, అలాగే శత్రు దేశం ఉగ్ర దేశం పైన పోరాటంలో కానీ మనం పోగొట్టుకున్నటువంటి మన వాళ్ళ కోసం 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. ఆ తర్వాత మిగతా కార్యక్రమాన్ని కొనసాగిద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, అందరూ కూడా లేచి నిలబడి 2 నిమిషాలు మన వాళ్ళకి ఆత్మశాంతి కలగాలని, వాళ్ళకి ఆ భగవంతుడు అన్ని విధాలుగా తోడుగా ఉండాలని, ఆ కుటుంబాలకి అన్ని విధాలుగా మనం అందరం తోబుట్టువుల్లాగా వాళ్ళని ఆదరిద్దామని తెలియజేస్తూ 2 నిమిషాలు మౌనం పాటిద్దామని అందరినీ లేచి నిల్చోవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం.